జై శ్రీరామ్. పెబ్బేరు హిందూ జాగృతం ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం రెండు గంటల సమయాన్ని కేటాయిస్తూ సేవ చేస్తున్న మన గుడి మన బాధ్యత కార్యక్రమానికి ఈరోజు ఇరవయో వారం హిందూ జాగృతం సభ్యులచే సుంకులమ్మ దేవాలయంలో గల గోమాతల యొక్క ఆహార కొరతను నివారించడానికి గోగ్రాస సేకరణ చేయడం జరుగుతుంది. గోమాత ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక. భారతీయులకు ఆరాధ్య దేవత ఆవు. మానవ జాతికి ఆవు కన్నా ఎక్కువగా ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. భారతదేశానికి రైతు వెన్నెముక అని అంటుంటారు. అటువంటి రైతుకు వెన్నెముక వంటిది ఆవు. రైతుకు భూమి లేకున్నా సరే ఒక ఆవు ఉంటే చాలు, ఆ ఆవుతోనే రైతు కుటుంబం బతకగలదు. ఆవులు రైతులకు అనేక విషయాలలో అండదండగా ఉంటాయి. అందుకే రైతులు ఆవులను పూజిస్తారు, ప్రేమిస్తారు, ఆరాధిస్తారు, వాటిని పోషిస్తారు. రైతులు ఆవును తమ కుటుంబ పిల్లలుగా చూసుకుంటారు. ఆవు కేవలం పచ్చగడ్డి, ఎండుగడ్డి, తౌడు వంటి ఆహారాన్ని భుజిస్తుంది. అందులో భాగంగానే పెబ్బేరు హిందూ జాగృతం ఆధ్వర్యంలో మన గుడి మన బాధ్యత కార్యక్రమంలో ఈరోజు ఇరవై వారం సుంకులమ్మ దేవాలయంలో ఉన్న గోమాతలకు దాతల సహకారంతో రైతుల ఉదారతతో ఇచ్చిన వరిగడ్డిని హిందూ జాగృతం సభ్యుల కృషితో సేకరించి ట్రాక్టర్ల ద్వారా సుంకులమ్మ దేవాలయం దగ్గరకు తరలించి వామి రూపంలో ఆవుల ఆహారం కొరకు నిల్వ ఉంచుతున్నారు. హిందూ జాగృతం సభ్యులు గోసేవలో, గోరక్షలలో పాల్గొని గో సంరక్షణ బాధ్యత తీసుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. వ్యవసాయంలో ఆవులు, ఎద్దులు రైతులకు ఎంతో సహాయం చేస్తాయి. అందుకే వాటికి కృతజ్ఞతగా సంక్రాంతి పండుగ కనుమ రోజును వాటి కోసమే ప్రత్యేకించారు. యజ్ఞయాగాదులలో, పూజలలో మరియు సకల ప్రాణకోటికి జీవాధారమైనదని ఆవు. గోసేవ వల్ల మంచి గుణాలు అలవర్చుకుంటారని, ధన సంపదలు వృద్ధి చెందుతాయి అని యజుర్వేదంలో ప్రశంసించబడింది. ప్రపంచంలో అన్నమును ఉత్పత్తి చేసేవి ఆవులు.
శ్రీకృష్ణ భగవానుడంతటి వాడే స్వయంగా గోమాతను పూజించి సేవించి పాలించినాడు కాబట్టే గోపాలుడైనాడు. జమదగ్ని గోరక్షణకై ఆత్మత్యాగం చేశాడు. గోవులే స్వర్గ సోపానాలు. గోవును పూజించిన ముక్తి పొందెదరు, సర్వ పాపములు నశించును. గోవులో సర్వదేవతలు నిలయమై ఉన్నారని వేదాలు చెబుతున్నాయి. గోవును ఎవరైనా మనస్ఫూర్తిగా పూజిస్తారో వారి మూడు తరాల పితృదేవతలు తరిస్తారు. గోవుకు తృప్తిగా మేత, శనగలు, బెల్లం తినిపించిన సమస్త దేవతలు తృప్తి చెందుతారు. గోవుకు మనసారా నమస్కరించిన మంచి ఫలితములనిచ్చును. గోవుకు ఐదు సార్లు ప్రదక్షిణ చేసిన భూప్రదక్షిణతో సమానం. గోవును పూజిస్తే సమస్త దేవతలు దేవుండ్లు పూజించినట్లగును. గోమాతను దర్శించి గో ప్రదక్షిణ చేయవలెను, గో సేవ చేయవలెను, గోరక్షణ చేయవలెను. గోరక్షణకై భూరక్షణకై అఖిల భారత గోసేవా ఫౌండేషన్ ఆధ్వర్యంలో గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని మన భాగ్యనగర్కు చెందిన బాలకృష్ణ గురుస్వామి అయ్యప్పమాల వేసుకొని జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ ఆదిశంకరాచార్య మందిరం నుండి కన్యాకుమారి వరకు, అక్కడి నుండి శబరిమలై వరకు నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు పద్నాలుగు రాష్ట్రాల గుండా నూట యాభై రోజులు ఈ పాదయాత్ర కొనసాగుతుంది. భారత ప్రజల క్షేమం కోరుతూ గోవు యొక్క విశిష్టతను వివరిస్తూ గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించాలని సాగుతున్న బాలకృష్ణ గురుస్వామి పాదయాత్ర విజయవంతం కావాలని కోరుకుంటూ ప్రతి హిందువు కూడా పాదయాత్రను స్ఫూర్తిగా తీసుకొని వారి వారి ప్రాంతాలలో, గ్రామాలలో గోవు యొక్క విశిష్టతను, ప్రాధాన్యతను తెలియజేస్తూ గో సంపదను వృద్ధి చేసుకుంటూ వాటిని సంరక్షించుకోవాలని కోరుచున్నాము. జై శ్రీరామ్, జై గోమాత, జై హిందూ జాగృతం.
పాలిచ్చి పోషించే తల్లివి నీవే, మా ఇంటి మహాలక్ష్మి గోమాతవే. సకల దేవతలు కొలువై ఉన్న కామధేనువే గోమాతవే. సృష్టికి మూలం గోమాత నిలయం, సృష్టికి మూలం గోమాత నిలయం. గోసేవే సర్వ పాపహరణం. గోమాత గోమాత దండమే, గోపూజ చేస్తే పుణ్యమే. గోమాత గోమాత దండమే, గోపూజ చేస్తే పుణ్యమే. అమృతమైన పాలనందించి పసిపాప ఆకలి గోమాత తీర్చే. ఔషధ గుణాలు ఎన్నో అందించి పంట పొలాలకు ఎరువులనిచ్చే. అమ్మలాగా పాలిస్తున్నది, జగతికి సేవలు చేస్తున్నది. అమ్మలాగా పాలిస్తున్నది, జగతికి సేవలు చేస్తున్నది. గోమాత గోమాత దండమే, గోపూజ చేస్తే పుణ్యమే. గోమాత గోమాత దండమే, గోపూజ చేస్తే పుణ్యమే. పాలిచ్చి పోషించే తల్లివి నీవే, మా ఇంటి మహాలక్ష్మి గోమాతవే. సకల దేవతలు కొలువై ఉన్న కామధేనువే గోమాతవే. కాబేలాలో చిత్రహింసలు చేస్తూ గోమాతను బాధ పెడుతున్నరే. ఉడుకుడుకు నీళ్లలో చర్మమొల్చి మూగ జీవినే ప్రాణాలు తీస్తున్నరే. ఆ నీచ నికృష్టుల పని పట్టాలి, గోహింస హత్యలు ఆపేయాలి. ఆ నీచ నికృష్టుల పని పట్టాలి, గోహింస హత్యలు ఆపేయాలి. గోమాత గోమాత దండమే, గోపూజ చేస్తే పుణ్యమే. గోమాత గోమాత దండమే, గోపూజ చేస్తే పుణ్యమే. గోహత్యలు ఇక ఆపాలని బాలకృష్ణ గురుసామి నడిచేను. బసవేశ్వర గురుస్వామి బృందము బాలకృష్ణ గురుస్వామి సేవలో నిలిచే. గోమాత గోమాత దండము, గోపూజ చేస్తే పుణ్యము. గోమాత గోమాత దండమే, గోపూజ చేస్తే పుణ్యమే.
జాతీయ ప్రాణిగా ప్రకటించాలని గోగర్జన సమర శంఖం పూరించి కాశ్మీర నుంచి కన్యాకుమారికి గోపదయాత్ర చేస్తున్నరే. తన శక్తికి మించి ప్రాణాన్ని లెక్క చేయక బాలకృష్ణ గురుస్వామి నడిచేనే, బాలకృష్ణ గురుస్వామి నడిచేనే. గోమాత గోమాత దండమే, గోసేవ చేస్తే పుణ్యమే. గోమాత గోమాత దండమే, గోసేవ చేస్తే పుణ్యమే. గోవును రక్షించు గోమాతను పూజించు పదమూడు రాష్ట్రాలు చాటి చెప్పిండు. గోసేవే మాధవ సేవన్నాడు, గోమాతకు సేవలెన్నో చేసిండు. ఏ జన్మ పుణ్యమో ఈ జన్మలోను గోసేవ చేసే భాగ్యము కలిగే. ఏ జన్మ పుణ్యమో ఈ జన్మలోను గోసేవ చేసే భాగ్యము అంటూ బసవేశ్వర గురుస్వామి బృందము మీకు చేతులెత్తి నమస్కరించే. అంటూ బసవేశ్వర గురుస్వామి బృందము.